Kalyan is on top, Tanuja is in top. ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. నిజంగా వీళ్ళిద్దరిలో మొన్నటి వరకు కళ్యాణ్ టాప్ అన్నారు, ఈరోజు తనూజ టాప్ అంటున్నారు చాలామంది. సో నిజంగా ఎవరు టాప్లో ఉన్నారు వీళ్ళిద్దరు అనేది ప్రజలే డిసైడ్ చేయాలి. ఈ కామెంట్స్ కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు బ్రదర్ చూస్తారు, తనూజ వాళ్ళ నాన్నగారు మదర్ సిస్టర్ వీళ్ళందరూ కూడా చూస్తారు. So Kalyan PR, Tanuja PR, ఈ రెండు బ్యాచ్లు కూడా ఖచ్చితంగా ఈ కామెంట్స్ చూస్తారు. సో ఒక్క దెబ్బతో తేలిపోవాలి. ఒక్క కామెంట్ చేయండి, లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల, కామెంట్ ఒక్క 1000 కామెంట్లలో ఎవరికి ఎక్కువ కామెంట్లు వస్తాయి చూద్దాం. 1000 కామెంట్లు పడేలా చూడండి. Kalyan is on top, Tanuja is on top. ఈ రెంట్లో ఒక్క కామెంట్ మిస్ అవ్వకుండా దయచేసి మీరు కామెంట్ అయితే చేయండి. రీసెంట్ టైమ్స్లో నిన్న జరిగినటువంటి కానీ ఇవాళ జరిగినటువంటి కానీ పోల్స్లో నిన్నటి వరకు కళ్యాణ్ ఖచ్చితంగా టాప్లో కనిపించాడు. అయితే ఈరోజు కళ్యాణ్ టాస్క్ కిందకు వచ్చి తనూజ పైన కనిపిస్తుంది. అయితే దీన్ని బేస్ చేసుకుని కళ్యాణ్ పిఆర్ కానీ కళ్యాణ్ సపోర్టర్ కానీ ఏమంటున్నారంటే, top top YouTube channels, YouTube reviews ఇచ్చేవాళ్ళు, బిగ్ బాస్కి పోల్స్ పెట్టే వాళ్ళందరూ కూడా కలిసిపోయారు. వాళ్ళందరూ కలిసి యూట్యూబ్ వాళ్ళతో ఏదో ఒక రకమైనటువంటి ఇది పెట్టుకొని, కొన్నిసార్లు తనూజ ఫ్యాన్స్ కూడా అన్నమాట ఇది, ఇప్పుడు కళ్యాణ్ ఫ్యాన్స్ అంటున్నారు, అంతే డిఫరెన్స్. వాళ్ళు నిబ్బగాళ్ళగా మాట్లాడారు, వీళ్ళు నిబ్బగాళ్ళ మాట్లాడుతున్నారు. యూట్యూబ్తో ఎట్లా కుదురుతుంది? బిగ్ బాస్ యొక్క అధినేత వచ్చినా నాగార్జున వచ్చినా యూట్యూబ్ వాడు దేకడు, అది అయ్యే పని కాదు, అది గూగుల్ కంపెనీది. అలాంటి థింగ్స్ ఛాన్స్ ఉంటే కనుక గూగుల్ వాడికి అల్టిమేట్గా జనాలు ఉమ్ముతారు ఆడు మొఖాన్ని, కాబట్టి అట్లాంటి పనులు చేయడు గూగుల్ వాడు. చాలా బేసిక్ కాన్సెప్ట్ ఇది. దాన్ని పక్కన పెట్టేసి అర్థం చేసుకోలేని థింగ్ ఏంటంటే, వీళ్ళు ఓట్స్ వేసినప్పుడు ఇప్పుడు ఎట్లా అయితే ఇప్పుడు వ్యూస్ ఉన్నాయనుకోండి, ఎగ్జాంపుల్ ఈ వీడియో పెట్టాం, 1 అవర్ అయింది, 1 అవర్కి 3000 వ్యూస్ అని చూపించింది అనుకోండి, 2 అవర్స్ తర్వాత 10,000 వెళ్తుంది. ఎందుకంటే వ్యూస్ అనేవి లోడ్ అవ్వడానికి టైం పడుతుంది. మాకు అనలిటిక్స్లో ఎవరికి వాళ్ళకి అనలిటిక్స్లో కనిపించే లెక్కలు వేరే ఉంటాయి, బయట మీకు కనిపించేటువంటి లెక్కలే ఉంటాయి. మీకు కూడా యూట్యూబ్ అకౌంట్ ఉండే ఉంటారు చాలామంది, మీరు ఒకసారి చూసుకోండి. మీకు చూపించే వ్యూస్ వేరే ఉంటాయి, బయట చూపించే వ్యూస్ వేరే ఉంటాయి. ఎప్పుడు మొత్తం ఆ నెంబర్ అంతా కౌంట్ అయ్యి అందరికీ చూపించడానికి చాలా టైం పడుతుంది. అన్ని ప్లాట్ఫామ్స్లో చూపించాలి కదా, మీకున్న కొన్ని కోట్ల మొబైల్స్లో చూపించాలి కదా. ఒక లక్షల మొబైల్ 1,00,000 మంది చూసారనుకోండి, ఆ 1,00,000 మొబైల్స్లో చూపించాలి కదా, ఇంప్రెషన్స్ కదా, డైరెక్ట్ వీడియో కూడా ఓపెన్ చేసి చూడరు కదా. సో సజెషన్లో వచ్చిన ఎక్కడ వచ్చినా సరే అది కరెక్ట్ నెంబర్ చూపించడానికి టైం అవుతుంది. కానీ మన దగ్గర ఉన్నటువంటి అనలిటిక్స్లో కరెక్ట్గా చూపించే ఛాన్స్ ఉంటుంది. సో అందువల్ల అలాగే ఓట్స్ విషయంలో కూడా వేసినటువంటి ఓట్స్కి పడినటువంటి ఓట్స్కి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు ఒక పోల్ పెట్టింది ఒక పెద్ద యూట్యూబ్ ఛానల్ బిగ్ బాస్ సంబంధించి ఒక పోల్ పెట్టింది అనుకోండి, ఆ పోల్లో అందరూ షేర్ చేసుకుంటారు వెంటనే, Kalyan PR, Tanuja PR share చేసుకుంటారు. సో షేర్ చేసేసుకున్న తర్వాత విపరీతమైనటువంటి ఓట్లు పడిపోతూ పడిపోతూ ఉంటాయి. కానీ అల్టిమేట్గా మనకి చూపించడానికి కాస్త టైం పడుతుంది, అడ్జస్ట్ చేసుకుంటుంది అది యూట్యూబ్. అప్పటి వరకు ఆగి వీళ్ళు ఫిక్స్ అవ్వాలి. కానీ తనూజ ఫ్యాన్స్ అయినా కళ్యాణ్ ఫ్యాన్స్ అయినా దీని మీద ఓ రచ్చ చేస్తున్నారు. అసలు పిఆర్ టీం పొరపాటును కూడా యూట్యూబర్స్ రివ్యూస్ చేసే వాళ్ళని కానీ ఇంకోళ్ళని కానీ కొందబ్బా. వాళ్ళు ఏం చేస్తారంటే పిఆర్ టీం అంటే కొన్ని ఫేక్ అకౌంట్స్ లాంటి అకౌంట్స్ ఏవో పెట్టుకుని వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. వాళ్ళ గేమే అది. వాళ్ళ దగ్గర బల్క్గా కొన్ని యూజర్స్ ఉంటారు, వాళ్ళు వీళ్ళు కొనుక్కుంటారు. డిఫాల్ట్గా ఏదైనా ఒక ప్రోమో కానీ రివ్యూ కానీ చేస్తే కంటెంట్తో సంబంధం లేకుండా కళ్యాణ్ ఆర్మీ అని ఇంకోటి అని లేకపోతే తనూజ ఆర్మీ అని ఇట్లా కామెంట్లు పెట్టేసుకుంటారు. సో వాటికి మళ్ళీ వాళ్ళు లైకులు కొట్టించేసుకుంటూ ఉంటారు. సో ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయి వాళ్ళతో. సో వేలల్లో లైకులు కొట్టించేస్తారు, కామెంట్ పైకి వస్తాయి. సో ఫస్ట్ కామెంట్కి ఎక్కువ సపోర్ట్ వస్తుంది కదండి. సో కింద నుంచి చూసినప్పుడు వీళ్ళే తోప అనేటువంటి ఫీలింగ్, అంటే నెరేటివ్ని పర్స్పెక్టివ్ని మార్చడం కోసం చేసేటువంటి పని అనమాట. కామెంట్లు ఎక్కువ వీళ్ళకి వస్తున్నాయంటే వీళ్ళు అనమాట చేస్తోంది అనేటువంటి రివర్స్ స్ట్రాటజీని ఆడుతూ ఉంటారు. సో కళ్యాణ్ పిఆర్ తనూజ పిఆర్ అనుకోండి, లేకపోతే తనూజ ముసుగులో కళ్యాణ్ పిఆర్ని మెచ్చుకోవడం, లేకపోతే తనూజ ఫ్యాన్ కళ్యాణ్ ముసుగులో తనూజ అని పొగడడం, వాళ్ళ ఫ్యాన్ పేజెస్ అవి ఉంటాయి, మంచి వీడియోలు కట్ చేసి వాటికి ఎలివేషన్ ఇచ్చుకోవడం, ఎవరైనా సరే దొరికిపోతే వాళ్ళు దొరికినా దొరకపోయినా వాళ్ళ గురించి ట్రోల్ చేయడం ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ లైక్లో కామెంట్ ఇట్లాంటి. సో పెద్ద పెద్ద పిఆర్లకి ఏంటంటే 10,000 ఓట్లు లక్షల ఓట్లు కూడా ఉంటే స్కూళ్ళకి కాలేజీలకి అక్కడికి వెళ్ళి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓట్లు వేస్తుంటారు. ఎంతవరకు చేయగలుగుతారు ఎంత పెద్ద పిఆర్ అయినా. అప్పట్లో వాళ్ళ అంటే కొంతమంది ఏంటంటే వారానికి 25,000 ఇస్తారు, 10,000 ఇస్తారు, ఇట్లా వాళ్ళ స్తోమత తగ్గట్టు పిఆర్ చేయించుకుంటూ ఉంటారు బిగ్ బాస్ వచ్చిన ప్రతి ఒక్కరు. అప్పట్లో అందరికంటే ఎక్కువ పిఆర్ చేయించింది కౌశల్ అని చెప్తూ ఉంటారు. సో ఇది ఇట్లా ఉంటుంది తప్ప దీని గురించి ఒకసారి కళ్యాణ్ పైకి వచ్చాడని ప్రపంచం హడావుడి రోడ్డు మీద, తర్వాత తనుజ వచ్చిందని హడావుడి చేసేసి ఫేక్ ఓటింగ్ అని నేరేటివ్లు బిల్డ్ చేసి ఈ రకమైనటువంటి మైండ్ సెట్ని జనాలు మార్చుకోవాలని నా యొక్క ఫీలింగ్. సో దీని గురించి మీరేమంటారు? ప్రస్తుతానికైతే నిన్నటి వరకు హైలో ఉన్నటువంటి కళ్యాణ్ ప్రస్తుతానికి సెకండ్ పొజిషన్కి 1% డిఫరెన్స్తో మాత్రమే వచ్చినట్టు కనిపిస్తుంది. హౌస్లో ఇంకేదన్నా ఇంట్రెస్టింగ్ థింగ్ జరిగితే మాత్రం మళ్ళీ ఖచ్చితంగా కళ్యాణ్ పైకి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తుంది. సో ఇప్పటి వరకు ఇన్నాళ్లలో రాంది ఒక్కరోజు కళ్యాణ్ వచ్చాడు, ఆ ఆనందం కాస్త ఒక్కసారిగా ఆవిరైపోయి కళ్యాణ్ సపోర్ట్ చేసిన వాళ్ళకి బుర్ర బ్లాస్ట్ అయింది. కానీ బట్ రేపు పొద్దున మళ్ళీ ఏదైనా అవకాశం వస్తే దాన్ని అందిపుచ్చుకుని మళ్ళీ పైకి రాగల సత్తా ఉన్నాడు కళ్యాణ్ నేనైతే అనుకుంటున్నా. మరి మీకేమనిపించింది మొత్తం వ్యవహారం గురించి, మీరేమనుకుంటున్నారు? ఇందాక అడిగినట్టు Kalyan is on top, Tanuja is in top, ఈ రెండిట్లో ఒక్కటి మాత్రమే కామెంట్ చేయండి. తనూజ పిఆర్ కానీ, తనూజ ఫ్యామిలీ కానీ, కళ్యాణ్ పిఆర్ కానీ, కళ్యాణ్ నాన్నగారు బ్రదర్ కానీ కామెంట్స్ చూస్తారు. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి.